రైతు సంక్షేమానికి సంబంధించి 6,000 రూపాయలు వేసేటువంటి స్కీమ్ గురించి ఇందులో మొదట ఫోకస్ అయిన దానికి తర్వాత ప్రాక్టికల్గా వచ్చేటువంటి దానికి ఒక తేడా కనబడేదల్లా 6,000 రూపాయలు ఎకరానికి కాదు, అది ఒక్కొక్క 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుకు ఒక్కొక్కళ్ళకి 6,000 రూపాయలు అన్నటువంటిది ఇప్పుడు ఫైనల్ తేలుతోంది. అదే అయితే కనుక ఆ స్కీమ్ కంటే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే బెటర్. అంటే ఆంధ్ర ఇంప్లిమెంట్ చేస్తామంటాం, తెలంగాణ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసింది. రైతు బంధు పథకం ద్వారా ఎకరాకి 4,000 లిమిట్ ఏం పెట్టుకురాలేదు, దాదాపుగా 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కూడా వస్తుంది. అంటే దాదాపుగా ఏడాదికి ఎకరాకి 8,000 రూపాయలు, 4,000 ఒకసారి 4,000 ఒకసారి, అంటే దాదాపుగా 80,000 రూపాయల దాకా క్యాష్ అందేటువంటి పరిస్థితి ఉంది. దాంతో కంపేర్ చేస్తే ఈ 6,000 రూపాయలు అనేటువంటిది చాలా చిన్న మొత్తం. ఇతర రాష్ట్రాలకు ఉపయోగమే కానీ దక్షిణాది పరంగా చూసుకుంటే అది పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల పరంగా చూసుకున్నప్పుడు పెద్ద కౌంట్ కాదు. అట్లాగే చంద్రబాబు నాయుడు కూడా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి 2,500 ఇస్తామంటున్నారు. అది కూడా నిజమైతే, అది కూడా ఇంప్లిమెంటేషన్లోకి వస్తే ఆ స్కీమ్ కంటే కూడా మోడీ స్కీము చిన్న స్కీమే అవుతుంది. కాకపోతే ఈ ఇద్దరూ కూడా ఇప్పుడు బాధ్యతగా ఈ 6,000ని ప్లస్ ఇటు వీళ్ళు కూడా ఇస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే రైతుకి ఒక ఎకరం ఉన్నటువంటి రైతుకి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ 4,000 రూపాయలు ఇచ్చేటప్పుడు ఈ మోడీ దానికి సంబంధించినటువంటి 6,000 కూడా యాడ్ అయితే అంటే 2,000 రూపాయలు ఏడాదికి అంటున్నారు. అంటే అది ఒక చిన్న సైజు పెన్షన్ స్కీమ్ లాంటిది, నెలకు ఒక 500 రూపాయలు రైతుకు అందేటువంటి స్కీమ్ అవుతుంది తప్పించి దానివల్ల ఓవరాల్గా వచ్చేటువంటి కాన్సెప్ట్ అయితే పూర్తి స్థాయి ప్రయోజనకరమేం కాదు. అది రైతులకి పంట పెట్టుబడి కిందకేం పనికిరాదు, అప్పుడు పెద్ద ఉపయోగం ఉండదు. కాబట్టి అది ముందు బడ్జెట్లో చెప్పినటువంటి స్పీడు లేకపోతే ఆ ప్రొజెక్షన్కి వాస్తవానికి ఉన్నటువంటి తేడా అదే అవుతే కనుక ఇది అవుతే కనుక కాదు, ఇప్పుడు అదే లెక్క చెప్తున్నారు. కాబట్టి ఆ సిచ్యుయేషన్లో చూస్తే ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు కేంద్రం ఇచ్చినటువంటి రైతు పథకానికంటే కూడా చాలా మంచి పథకం అని చెప్పొచ్చు. తెలంగాణ ఆంధ్ర కంటే తెలంగాణ పథకం బెటర్ అవుతుంది, కేంద్రం పథకానికంటే కూడా తెలంగాణ పథకమే బెటర్ అవుతుంది. అదే సందర్భంలో కేంద్రం పథకానికంటే ఆంధ్ర పథకం కూడా బెటర్ అవుతుంది. 2,500 ఇవ్వడానికి రేపొద్దున బడ్జెట్లో ఓకే చేసుకుంటే కనుక. ఓవరాల్గా అయితే రైతుకు సంబంధించినంత వరకు ఎక్కడో ఉన్నోళ్ళకు ఊరట కానీ తెలుగు రాష్ట్రాలకు మాత్రం ఈ స్కీమ్ అప్పుడు కేంద్రం పెట్టేటువంటి స్కీమ్ పెద్ద ఊరటేం కాదు.